హన్మకొండ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Telangana state open kick boxing championship రెండు వేల ఇరవై మూడు పోటీలు రెండు రోజుల పాటు వరంగల్ ఇండోర్ స్టేడియంలో ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలో రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి ఎనిమిది వందల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు రామాంజనేయులు, కార్యదర్శి మహేందర్, కోచ్లు పాల్గొన్నారు. ఈ పోటీలలో హన్మకొండ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ వంద మంది విద్యార్థులు పాల్గొని వ్యక్తిగత విభాగాల్లో బంగారం, సిల్వర్ మెడల్ సాధించి ఛాంపియన్షిప్ కైవసం చేసుకున్నారని అధ్యక్షుడు బండారి సంతోష్ తెలిపారు.
శని ఆదివారాల్లో తెలంగాణ కిక్ బాక్సింగ్ ఆధ్వర్యంలో హన్మకొండ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ వారు నిర్వహించినటువంటి రాష్ట్ర స్థాయి కిక్ బాక్సింగ్ పోటీలకు గాను ఇరవై జిల్లాల నుంచి ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర స్థాయి కిక్ బాక్సింగ్ ప్రెసిడెంట్ శ్రీ రామాంజనేయులు గారు మరియు జనరల్ సెక్రటరీ మైపాల్ గారు మరియు ట్రెజరర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా పదో డివిజన్ కార్పొరేటర్ తోట వెంకన్న గారు, అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ కైలాస్ యాదవ్ గారు, హన్మకొండ కిక్ బాక్సింగ్ ప్రెసిడెంట్ బండారు సంతోష్ గారు, సెక్రటరీ తిరుపతి గారు, వైస్ ప్రెసిడెంట్ సిఎస్ సుప్రియ గారు, కోచ్లు గణేష్, దినేష్, నవనీత్, శశి, రణదీప్, వైష్ణవిలు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మన హన్మకొండ జిల్లాకు నెంబర్ వన్ తెలంగాణలో నెంబర్ వన్ స్థానంలో ఓవరాల్ కంపు ఛాంపియన్షిప్ కూడా రావడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.